జనసేనలో మహిళలకు భద్రత జనసేన పార్టీ ద్వారానే మహిళలకు భద్రత కలుగుతుందని జనసేన పార్టీ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. మహిళా అభివృద్ధికి జనసేన కట్టుబడి ఉందని ఆయన చెప్పారు.
కాకినాడలోని సూర్య కళామందిరంలో మహిళా మణులతో ఆత్మీయ సమావేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం మహిళలపై దాడులు, అరాచకాలు జరుగుతున్న వాటిని అరికట్టడంలో పూర్తి వైఫల్యం చెందిందన్నారు. మహిళపై అత్యాచారాలు, అత్యయత్నాలు జరుగుతున్న రాష్ట్ర మహిళా కమిషన్ వాటిని అరికట్టడంలోని ఆ సమస్యలు పరిష్కరించడంలో వైఫల్యం చెందినట్టు చెప్పారు. మహిళా మంత్రులు ఉన్న దాడులు, మహిళలపై దాడులు జరిగిన సంఘటన వాడు దృష్టికి వచ్చిన వారు చాలా నిర్లక్ష్యం వస్తున్నట్లు ఉదయం చెప్పారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి చెందిన అభ్యర్థులకు గెలిపించుకోవాలని మహిళా ఓటర్లను ఆయన అభ్యర్థించారు.
కార్యకర్తలు లేక వాలంటీర్లు రిజైన్ చేయించుకుని పని చేయించుకుంటున్నారు. సో వాళ్ళకి తెలిసిందల్లా ఏంటి అంటే ఇలా దొంగదారులు రావటమే. సో మనం అందరం చాలా స్ట్రిక్ట్గా, అంటే చాలా కష్టపడి చాలా స్ట్రిక్ట్గా దీన్ని number 9 Tangella Uday Srinivas, tea time Uday అని ఉంటుంది పేరు కింద కూడా, గాజు గ్లాస్ గుర్తు అని చెప్పి మీరు అందరూ ప్రచారం చేయాలి, తెలిసిన వాళ్ళకి ఫోన్ చేయాలి, అలాగే కలవలేని వాళ్ళకి మీరు ఇంటికి వెళ్ళి కలిసైనా సరే ఈ 10 రోజులు మనం కష్టపడి పనిచేసి మన అధినాయకుడిని మంచి స్థానంలో, ముఖ్యమంత్రి స్థానంలో చూసుకోవాలి. అలాగే ఆయన నుంచోబెట్టిన అభ్యర్థులు అందరికీ కూడా మన సహకారం చేసి మనం గెలిపించుకోవాలి. ఇంత మంచి ప్రోగ్రాంకి మన నాగబాబు గారు వాళ్ళ సతీమణి గారు పద్మ గారు ఇక్కడికి వచ్చారు. ఆవిడ గురించి చెప్పాలి అంటే ఎప్పుడూ కనపడరు, ఎప్పుడూ బయటికి రారు, కానీ ఎన్నో సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటారు. ఎంతో సోషల్ సర్వీస్, ఇంటికి వచ్చి కష్టపడినటోళ్ళని ప్రతి ఒక్కరికి కూడా ఆమెకి తోచినంత, ఆమెకి చేయగలిగినంత సహాయం చేసుకుంటూనే వస్తారు. అందరిలాగా అది ఆవిడ చేశారు అని చెప్పి ఫేస్బుక్లో పోస్టులు, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టుకునే ఫ్యామిలీ కాదు అది. చేసింది రైట్ హ్యాండ్తో చేస్తే లెఫ్ట్ హ్యాండ్ కూడా తెలియకుండా అంత సోషల్ సర్వీస్ చేసే ఫ్యామిలీలో ఆవిడ కూడా అంత గొప్ప మహిళ. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా మనల్ని ప్రోత్సహించడం కోసం ఎంతో లగ్జరీ లైఫ్ ఉన్నా సరే వాళ్ళే ఇక్కడికి వచ్చి కష్టపడుతున్నారు. సో మనం అందరం కూడా మన కోసం వచ్చిన మన అధినేత పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలి అంటే ఆయన నుంచోబెట్టిన అభ్యర్థులు మీరందరూ కష్టపడి గెలిపించాలి. అదే మన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే విజయం. పిఠాపురంలో ఉన్న మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా దయచేసి మీరు ఫోన్ చేసి చెప్పండి, వెళ్ళి కలవండి. టౌన్లో ఉన్న వాళ్ళందరినీ కూడా వెళ్ళి కలిసి ప్రోత్సహించి నిజాయితీగా ఏర్పడబోయే గవర్నమెంట్కి మీరు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఎండాకాలం ఇది, మధ్యాహ్నం వేద్దాం, పొద్దున్న ఎద్దు, మధ్యాహ్నం వేద్దాం, వంట వండిన తర్వాత వేద్దాం, అలాగే వేద్దాం అంటే ఆ దుర్మార్గులు మధ్యాహ్నం తర్వాత పనికిమాల పనులన్నీ చేయడానికి రెడీగా ఉంటారు. సో 12ంటికల్లా దానికి ధీటుగా మన జన సైనికులు, తెలుగుదేశం, బీజేపీ ఎలాగా ఉంటారు. 12 లోపల మీరు ఓటు వేయటమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరి చేత కూడా ఓట్లు వేయించవలసిన అవసరం ఉంది. 12ంటికే ఎలక్షన్ అనుకుని వెళ్ళి ఓట్లు వేయవలసిన అవసరం ఉంది, వేయించవలసిన అవసరం కూడా ఉంది. అలాగే ఏ సౌకర్యం కావాలన్నా, వెళ్తానికి ఫెసిలిటీ ఏదైనా కావాలన్నా కూడా అప్పుడు ఒక నెంబర్ ఏర్పాటు చేస్తాం. ఆ నెంబర్కి కాల్ చేసి మీరందరూ వెళ్ళటానికి ఇబ్బంది ఉన్న మహిళలు ఎవరైనా ఉంటే కూడా ఆ నెంబర్కి కాల్ చేస్తే కంపల్సరీగా ఆ ట్రాన్స్పోర్ట్ అనేది ఏర్పాటు చేస్తాం. సో మీరందరూ కూడా మే 17వ తారీఖున మీ తమ్ముడు, మీ ఇంట్లో బిడ్డ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, టీ టైం ఉదయ్, నా పుట్టినరోజు కూడా ఆ రోజే. సో మీరందరూ నా బర్త్డే గిఫ్ట్ కింద మా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా నాకు బర్త్డే గిఫ్ట్ కింద విలువైన ఓటుని వేసి వేయిస్తారని చెప్పి, అలాగే కొండబాబు గారు కూడా బ్యాలెట్ నెంబర్ 4లో సైకిల్ గుర్తుకి వేసి వేయిస్తారని చెప్పి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ.